మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం ఇటీవల యువతలో రీల్స్ పిచ్చి ఎక్కువైంది. రీల్స్ పిచ్చిలో పడి ఏం చేస్తున్నారో తెలియకుండా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇలా రీల్స్ చేస్తూ ఓ మహిళ ప్రాణాలు పోగొట్టుకుంది. ఉత్తరప్రదేశ్లోని ఉత్తరకాశీలో మణికర్ణిక ఘాటు వద్ద రీల్స్ కోసం నీళ్ళలోకి దిగిన మహిళ కాలు జారి ఎక్కువ లోతులో పడిపోయింది. దీంతో గంగా నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో కొట్టుకుపోయి మరణించింది. జాగృతి మీడియా డాట్ కామ్ తన ఎక్స్ ఖాతాలో ఈ వివరాలు పోస్ట్ చేసింది. పిల్లలు మమ్మీ మమ్మీ అని అరుస్తూ చూస్తూ ఉండగానే ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది. సరదా కోసం రీల్స్ చేయొచ్చు, కానీ ఆ సరదా కాస్త ప్రాణాల మీదకి రాకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యతను మర్చిపోకూడదు.
Mummy!